హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రెండ్స్తో కలిసి అరుణాచలం అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము అరుణాచలం వెళ్ళాలి అని చెప్పి, కానీ ఆ శివయ్య నుంచి అయితే పిలుపు అయితే రాలేదు. సో ఇప్పుడైతే వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ అన్నీ అయిపోయాయి. ఇంకా బ్యాగ్స్ కూడా సర్దేశాను. ఇంకా రోడ్డు మీదకైతే వెళ్ళానమాట. మా ఫ్రెండ్స్ ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి, ఇద్దరు కర్నూలు నుంచి వస్తున్నారు. ఇంకా వాళ్ళు నన్ను ఇక్కడ పికప్ చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతామన్నమాట. అంటే నంద్యాల నుంచి బయలుదేరుతాము. సో వాళ్ళు వచ్చేసారు. నేనైతే ఇంకా రోడ్డు మీద వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళైతే దిగేశారు.
తీయను సుమి, దిగే దిగలేకుంటున్నావు.
అది దిగదంటనే, అది దిగదంటనే.
చిన్న బాగున్నావా చిన్న? ఏ దిగుదురా, టెంకాయ కొడదాం.
హాయ్. సర్దుకొని.
బాగా చేయాలా, నువ్వు సరిగా తీయలే అంటారు బాగా ముఖం మీదనే.
ఇక పక్కనే టెంపుల్ ఉందన్నమాట, శివాలయము. టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి కారుకైతే పూజ చేస్తున్నాము. కొబ్బరికాయ దిష్టి తీసేసి బయలుదేరుతున్నాం అనమాట. మా ప్రయాణం మంచిగా సాగాలని చెప్పేసి ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నాము. అలా అందరం కలిసి పూజ చేసేసి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అరుణాచలం నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి వెళ్ళాలి, మా ఫ్రెండ్స్ కలిసినప్పటి నుంచి అనమాట వెళ్ళాలి అని అనుకుంటున్నాము, కానీ కుదరలేదు. ఇంకా సడన్గా ప్రయాణం అయితే మొదలుపెట్టాము. ఇంకా శివయ్య నుండి పిలుపు వచ్చిందని చెప్పేసి ఇంక అందరం మంచిగా హ్యాపీగా బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఏ విఘ్నాలు ఆటంకులు రాకుండా ఉండాలని చెప్పేసి కోరుకొని అందరం అయితే కారు ఎక్కేసి ఇంకా హ్యాపీగా జర్నీ చేస్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్తో పోతే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, నవ్వుకుంటూ ఆటలు పాటలు చాలా బాగుంటాయి అన్నమాట. ఎంజాయ్ ఎంజాయ్మెంట్ బాగుంటుంది. సో ఇంకా ఫ్రెండ్స్ ఇలా కలిసి వెళ్ళడం కూడా అదృష్టం ఉండాలేమో. చిన్ననాటి ఫ్రెండ్స్ ఇలా కలిసి వెళ్ళాలంటే కూడా రాసి పెట్టి ఉండాలి అనుకుంటా నేనైతే. మేము అరుణాచలం వెళ్ళే దారిలో ఒక టిఫిన్ చేయాలని చెప్పేసి ఉదయం తొమ్మిదికి అలా టిఫిన్ టైం కదా, duvuurulo dosa ఫేమస్, నెయ్యి దోశ ఫేమస్ అని చెప్పేసి అక్కడ ఆగామన్నమాట. ఆ దోశ ఎలా ఉంటుంది, ఎలా చేస్తారని కూడా వీడియో మొత్తం పెడతాను చూడండి. ఇంకా అరుణాచలం వెళ్ళేటప్పుడే మేము ఫస్ట్ తర్వాత ఫస్ట్ కాణిపాకము, తర్వాత శ్రీపురం చూసుకొని వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. ఎల్లో డ్రెస్ వేసుకున్న అమ్మాయి పేరు సుమలత, పక్కన సునీత, ముందర జ్యోతి అనమాట. ఇంకా మేము నలుగురం బెస్ట్ అనమాట. ఇంకా అందరం జోకులు వేసుకుంటూ, నా మీద వాళ్ళు పంచులు వేసుకుంటూ, వాళ్ళ మీద మేము పంచులు వేసుకుంటూ ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఫస్ట్ కాణిపాకం అయితే దర్శనం చేసుకున్నాము, తర్వాత శ్రీపురము.
నైట్కి ఇంకా అరుణాచలం వెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ ప్రకారం అయితే వెళ్తున్నాము. ఇంకా టిఫిన్ టయానికి దువ్వూరులో ఆగామండి, దోశ తిన్నాము. చూడండి ఆ దోశ ఎలా చేస్తారు అనేది కూడా వీడియో మొత్తం పెట్టాను, ఒకసారి చూడండి. ఇంకా జన్మలో అయితే దోశ తినకూడదని మేమైతే ఫిక్స్ అయ్యామన్నమాట. అలా ఉందన్నమాట దోశ అయితే. అయ్య బాబోయ్, అసలు ఇంకా ఒకసారి తిన్నామంటే మళ్ళీ ఇంక తినాలనిపించదు అనమాట, అలా ఉంటుంది.
బాగుందా? సూపర్ బాస్.
ఏ కొత్త మొబైల్ కదా.
ఏ నిన్న
ఏ మొత్తం నన్నే తీస్తావా అందరినీ?
కిందికి పెట్టుకో ఒకసారి.
కండ్లకట్ట పెట్టుకో.
ఒకటి అట్లా ఒకటి ఇట్లా. ఇది బాగుంది.
Okay done.
ఇంకా కార్లో ఎక్కినప్పటి నుంచి రీల్స్ తీసుకోవడము, స్టిల్స్ తీసుకోవడమే సరిపోయింది. ప్రతి ఒక్కరికి ఇన్స్టా ఉందన్నమాట. అందరు ఎవరి రీల్స్ వాళ్ళు ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఎవరికెవరు తగ్గరు. సో ఈ విధంగా అయితే మా జర్నీ సాగుతుంది. మధ్యలో ఇంకా టిఫిన్కి అయితే ఆగాము ఉదయము. చూడండి ఈ దువ్వూరు దోశ ఎలా వేస్తున్నారో. ఇక్కడ చాలా ఫేమస్ అంట ఈ దోశ. నెయ్యి దోశ, కాజు, పన్నీరు
సాంబార్ టీ వేసి మమ్మల్ని
అది నెయ్యా?
అన్నీ వేస్తారనమాట. ఒక్కొక్క దోశ ఖరీదైతే అంత రేటు మూడు వందల ఎనభై ఐదు ఇరవై ఐదో ఉంది. అసలు ఇంకొకసారి తిన్నామంటే లైఫ్లో వద్దురా బాబు ఈ దోశ అనిపిస్తుంది అనమాట. అంత వెగటు కొడుతుంది. నా మాకైతే ఎవ్వరికి నచ్చలేదండి అసలు. అసలు వేస్ట్ చేసామన్నమాట, ఎందుకు తీసుకున్నాం అనిపించింది. కానీ టేస్ట్ చెయ్యాలి ఒకసారి అని చెప్పేసి టేస్ట్ చేసామన్నమాట. ఇంకా చాలు బాబు ఈ జన్మకి దోశ అనిపించింది అనమాట. అస్సలు ఆ నెయ్యి వేయడం ఏంటండి, నెయ్యిలోనే అది ఇంకా దోశ స్నానం చేసినట్లాగా ఉందన్నమాట. దేవుతున్నారు చూడండి ఎలా కారుతుందో నెయ్యి. అయ్య బాబోయ్, అసలు ఆ నెయ్యి మనం సంవత్సరం వాడుకోవచ్చండి, అంత నెయ్యి వేస్తారు దోశల మీద.
కొన్ని బియ్యం మగ్గిన బియ్యం ఉంటే ఇరిగిపోతూ వస్తుంది దోశ. యాభై ఇరగదు దోశ. కాదా పుత్రమా పుత్రమా నేను తొందరపడి అక్కడ చెప్పినట్టు.
ఆ దోశ మీద ఫస్ట్ కారము, తర్వాత పప్పుల పొడి, తర్వాత కుర్మా, తర్వాత పన్నీరు, తర్వాత కాజు, తర్వాత ఏమేమో వేస్తారండి. అవన్నీ వేసి ఇంకా దోశ వేసిస్తారనమాట. అవి తినేసరికి మన కడుపు నిండిపోతుంది.
వస్తా బాగా
యాభై రూపాయలు ఇస్తాను.
కూర్చోండి కూర్చోండి.
ఈ దోశలో ఎక్కడ ఆయిల్ అనేది వాడరండి, మొత్తం నెయ్యితోనే దోశ వేస్తారనమాట. ఇంకా ఒక దోశ అయితే ఒకరం తినలేము, ఇద్దరు ముగ్గురు తినొచ్చు.
ఏమో పలకనే పలక.
ఏం పలకవు.
ఒక దోశకి ఎంత నెయ్యి పడుతుంది అన్న?
పోతానంటే మీ కోడలు కాడికి పోలేదా?
అన్నా అన్నా ఒక దోశకి ఎంత నెయ్యి
కాన్పు కాలేదంగా,
మా
పడుతుంది?
కాన్పు కాలేదంగా మీ కోడలు.
ఎనభై ఎనభై నుంచి తొంభై రూపాయలు నెయ్యి పైన పడుతుంది.
ఏం పిల్లడు?
ఒక దోశకి
ఆడపిల్లనా? నీ కొడుకు కోరుకుంటున్నాడు ఆడపిల్ల.
అంటే పా అరపా
ఇట్లా దానికైతే నూరు రూపాయలు
లేదు,
ఎన్ని గ్రాములు ఎన్ని గ్రాములు పడుతుంది?
నెయ్యి ఖచ్చితంగా పడుతుంది.
మీ భార్య పోయిందే, మీ భార్య
వంద గ్రాములు గ్యారంటీ అమ్మా.
వంద.
పోయిందే.
ఇట్లా ఎవరో వద్దంటే తగ్గించేది ఎనభై నుంచి తొంభై గ్రాములు.
వాళ్ళు వాళ్ళు
ఏమన్నా కటింగ్ ఉంటే అట్టే అలా దోశ
కటింగ్ చేయి, కటింగ్.
మనవాడు
ఏం
ఏం కాదు.
ఉంది అంటే వేడిగా
ఇదమ్మా బాబా,
ఇది ఏందమ్మా?
పాప మూడు ప్లేట్లు ఉండాలమ్మా.
మూడు ఉన్నాయి.
ఇస్తానా? ఏమమ్మ ఒక్కరోజు చట్నీ పెట్టు మా బొమ్మ అన్ని పెట్టు, ఎక్కువ అన్నీ ఎక్కువ ఉండాల. కప్పులు చట్నీ రోడ్డు పెట్టు. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు. బొంబాయి పెట్టుకో, కొంచెం తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది. పేపర్ పెట్టి కార్లు ఇచ్చిన ఆయన చేతికి లేను అడుగులు చేసుకున్నా. నీకు ఒకటే ఉందా? ఒకటి.
చూసారు కదా, ఒక్క దోశ మూడు వందల యాభై రూపాయలు. నెయ్యి కానీ పన్నీర్ కానీ. నెయ్యి దోశ అయితే డెబ్బై ఐదు రూపాయలు, పన్నీరు కాజు అయితే మూడు వందల యాభై రూపాయలండి. అంత రేట్ అనమాట. ఎక్కడైనా ఇంత రేటు దోశ మీరు తిన్నారా? తింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి తిన్నారా లేదని చెప్పేసి. ఎక్కడ తిన్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం తిన్నానమాట. కడపకు చాలాసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు అక్కడ ఆగి తినలేదన్నమాట. సో ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేసాము. మాకైతే ఎవ్వరికీ నచ్చలేదు మా ఫ్రెండ్స్కి. ఇంకా మా సుమ్మి అయితే తిన్నప్పటి నుంచి అరగలేదు ఈ దోశ, అరగలేదు ఈ దోశ, అరగలేదు అని పట్టిందనమాట. మధ్యాహ్నం కూడా వాళ్ళకి సరిగా ఆకలి వేయలేదు ఆ దోశ తినేసరికి. అంటే అంత హెవీ అనిపిస్తుంది అనమాట మనకు ఆ దోశ తినేసరికి. అస్సలు తినలేం బాబోయ్, ఒక్కసారి తిన్నామంటే లైఫ్లో ఇంకా చాలరా దేవుడా, దోశలే వద్దు అనేలాగా ఉంటుందన్నమాట. ఆ నెయ్యి కానీ ఆ జీడిపప్పు పన్నీర్ హెవీ అనమాట అస్సలు. కానీ హెల్త్కి మంచిది కాదేమో అనిపిస్తుంది అండి అంత నెయ్యి నా మరి. అయ్య బాబోయ్, అసలు చూ ఆడ వేసేటప్పుడు చూస్తుంటే అబ్బా ఎందుకు ఆర్డర్ పెట్టాంరా నాయనా ఈ దోశ అనిపించింది అనమాట నాకైతే. ఆడికి నాకు డౌట్ వచ్చి మా వాళ్ళకి వెళ్ళి చెప్పాను, చాలా కాస్ట్ ఉంది ఆ దోశ అని చెప్పేసి. కానీ ఏం కాదులే ఒకసారి టేస్ట్ చేద్దాం తీసుకురండి అని చెప్పారు. టేస్ట్ చేశాక తెలిసింది ఇంకా దోశ తినకూడదు దేవుడా అనిపించింది. సో చాలామంది కానీ చాలామంది ఇష్టపడి తింటారు. మగవాళ్ళు అయితే బాగానే తింటున్నారండి, కానీ లేడీస్ అయితే తినలేరు అనిపించింది నాకైతే. ఒక దోశ నలుగురం తినొచ్చు, కానీ జెంట్స్ అయితే తినగలరేమో అనుకున్నాము. సో ఆ విధంగా అయితే మా ప్రయాణం సాగింది. ఇంకా తర్వాత kaanipaakam వెళ్ళి అక్కడ మంచిగా దర్శనం చేసుకొని నైట్కి శ్రీపురం వెళ్ళామన్నమాట. శ్రీపురం నైటే చూడాలన్నమాట, బాగుంటుంది. ఇంకా అక్కడ కూడా మంచిగా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అమ్మవారి చాలా గోపురం కానీ చాలా బాగుంటుందన్నమాట. శ్రీపురంలో అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చి ఇంకా కొన్ని ఫొటోస్ అవి ఇవి దిగామన్నమాట. ఇంకా అప్పటికే నైట్ అయిపోయింది, బాగా నైన్ అయిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆ రోజు ఇంకా అరుణాచలం బయలుదేరామన్నమాట. నైట్కే, ఎక్కడ అక్కడ ఉండలేదు. అరుణాచలంకి వెళ్ళి అరుణాచలం రూమ్ తీసుకున్నామన్నమాట. రూమ్ కూడా మేము ఇన్స్టాలో బుక్ చేసుకున్నామండి. చాలా బాగుంది రూము. ఆ రూమ్ కూడా మీకు నేను చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేసి. చాలా రూమ్స్ వెతికామండి. అంటే ఎంత చాలా రేట్ ఎక్కువ చెప్తున్నారనమాట. కానీ మనం సెర్చ్ చేసి మంచిగా తీసుకోవాలండి. మాకైతే పదహైదు వందలకే మంచిగా రూమ్ దొరికింది. అంటే ఇల్లులాగే ఉంటుందన్నమాట. హాలు, పడుకోవడానికి బెడ్లు బాగా మంచిగా ఉన్నాయన్నమాట. పదహైదు వందల కంటే చాలా చీఫ్ అండి అసలు. వేరే చోట మేము అడిగామన్నమాట, నాలుగు వేలు ఒక్క రోజుకే, అంటే నైట్కి మాత్రమే నాలుగు వేలు ఇలా చెప్పారనమాట. కాబట్టి మనం సెర్చ్ చేసి మంచిగా తీసుకోవాలి, లేకుంటే మనం మోసపోతామన్నమాట. ఇంకా మేము మా సునీత ఇన్స్టాలో సెర్చ్ చేసిందనమాట. సో ఇన్స్టాలో సెర్చ్ చేసింటే మంచిగా ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే దొరికింది. వాళ్ళకి ఫోన్ చేసి అడిగామన్నమాట. అడిగితే ఓకే అండి రండి పలానా చోటుకి అని చెప్పారు. అక్కడికి వెళ్ళామన్నమాట. రూమ్ కూడా చూపించారు, చాలా బాగుంది, నచ్చి అక్కడ మేము స్టే చేసామన్నమాట. సో అరుణాచలం వెళ్ళినప్పుడు మీరు రూమ్ బుక్ చేసుకోవాలంటే నేను ఆ కాంటాక్ట్ నెంబర్ కూడా ఒకసారి మీకు పెడతాను, అంటే డిస్ప్లే మీద పెడతాను చూడండి. సో ఈ విధంగా మాకు అరుణాచలం అయితే బయలుదేరి ట్రిప్ అయితే ఇలా సాగుతుంది. నెక్స్ట్ వీడియోలో అరుణాచలం దర్శనం ఎలా అయ్యింది ఏంటి అనేది మొత్తం మీకు వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.